హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపించిన ఈ సీడ్స్ ఏంటో మీరు కనుక్కోండి, చూద్దాము. ఈ సీడ్స్ అయితే నేను ఇప్పుడు నాటుకుంటున్నాను. మీరు కనుక్కోవాలి ఈ సీడ్స్ ఏమిటో. మొక్కలు వస్తే మాత్రం మీకు ఫ్రీగా ఇచ్చేస్తానండి. మీరు కనుక్కుంటే మాత్రం ఫ్రీగా ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇలా మొదలు లాగా లైన్స్ గీసుకొని వాటిల్లో వేసుకొని మనము మట్టి పొడి చేసుకోవాలండి. మట్టి పొడి చేసుకుంటే 1 వీక్ 10 డేస్లో ఇవి మొలకలు వస్తాయి. అప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను. మీరు కానీ కనుక్కుంటే మీకు ఫ్రీగా ఇచ్చేస్తాను ఈ మొక్కలు. ఓకేనండి, బాయ్.